ఓం నమః శివాయ. కార్తీక శుద్ధ పాడ్యమికే బలిపాడ్యమి అని పేరు. బలిచక్రవర్తి సాక్షాత్తు భక్త ప్రహ్లాదుడి మనవడు. మహావిష్ణువుకే వామనావతారములో మూడు అడుగుల నేలని దానంగా ఇచ్చినటువంటి గొప్ప దాత కూడా. అటువంటి బలిచక్రవర్తికి ప్రతీకగా బలిపాడ్యమి జరుపుకుంటారు. మహావిష్ణువు తనకి ఇచ్చినటువంటి దానానికి సంతృప్తి చెంది నీకు ఏమి వరం కావాలో కోరుకో అని అడిగితే బలిచక్రవర్తి, స్వామి నా సర్వస్వాన్ని కూడా నీకు సమర్పించాను, విశేషించి నాకు ఏమి వరం అంటూ లేదు. ఆశ్వయుజ బహుళ చతుర్దశి, అమావాస్య, కార్తీక శుద్ధ పాడ్యమి ఈ మూడు రోజులు కూడా భూలోకములో బలిచక్రవర్తి రాజ్యముగా ఉండాలి. ఆ రాజ్యములో ఎవరైతే ఈ మూడు రోజులు గడప దగ్గర దీపారాధన చేసి శుభ్రంగా అలంకరించి ఉంటారో అటువంటి వారి ఇంట నువ్వు లక్ష్మీదేవితో సహా కొలువై ఉండాలి అని ప్రార్థిస్తాడు. అటువంటి బలిచక్రవర్తికి సంబంధించినటువంటి పాడ్యమే బలిపాడ్యమి. అంతేకాని జంతువులతో బలులను జరుపుకునేటటువంటి పాడ్యమి కాదు. భక్తిపరమైన విషయముల కొరకు మన ఆధ్యాత్మిక భక్తి సాధనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.